Hi comrades, this is N S S R advocate. మిత్రులరా, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి మనం అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, మే థర్టీన్త్ అంటే మే పదమూడవ తారీఖుని మన యొక్క అమూల్యమైన ఓటును మనం బ్యాలెట్ బాక్స్లో వేయబోతున్నాం. మనం వేసినటువంటి vote యొక్క ఫలాన్ని మాత్రం అది మనం ఎంత విలువగా ఉపయోగించుకుంటే అంత విలువైనటువంటి నాయకులు మనం పొందగలుగుతాం. అది జూన్ నాలుగున ఏదైతే జూన్ నాలుగున మనకి కౌంటింగ్ ఉంటుందో ఆ కౌంటింగ్ రోజు మనం ఏ విధమైనటువంటి నాయకులను పొందగలుగుతున్నాం అన్న విషయం, మన మన రాష్ట్రాన్ని కానీ మన దేశాన్ని కానీ పరిపాలించేటటువంటి పార్టీలు ఏమిటి, ఎటువంటి వాళ్ళని మనం ఎన్నుకుంటున్నాం అన్న విషయం కూడా మనకి తెలుస్తుంది. మిత్రులారా, సహజంగా ఇప్పుడు ప్రతి పార్టీ కూడా అనేక మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నారు. అనేక మేనిఫెస్టోలు రిలీజ్ చేసి ఆ మేనిఫెస్టోస్ని ద్వారా ఒక విధంగా ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పేసి మనం మాత్రం చెప్పొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి వ్యక్తి కూడా మనం చైతన్యవంతం కావాలి. మనం గుడ్డిగా మాయ మాటలు నమ్మి, మోసపు మాటలు నమ్మి, హామీలన్నీ నీటి మూటలుగా మారిపోయినాయి అన్నటువంటి పరిస్థితులు మనం కల్పించుకోకూడదు. సో మన కళ్ళ ముందు కొంతమంది వ్యక్తులు ఉన్నప్పుడు ఆ వ్యక్తుల యొక్క పరిస్థితిని మనం కళ్ళారా చూసినప్పుడు మనం ఏమిటి, మనం ఓటును ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్న విషయం ప్రతి వాటర్ వాటరు కూడా చైతన్యంతో ఆలోచించి తన మదిలో నిక్షిప్తం చేసుకోవాలి. కానీ మిత్రులారా, ఈరోజు రాజకీయ నాయకుల యొక్క పరిస్థితులు అంటే రాజకీయ నాయకుల యొక్క పరిస్థితులు మనం స్వయంగా కళ్ళతో చూస్తున్నాం. అన్ని పార్టీలు కూడా కనీసం వాళ్ళ వెనుక తిరుగుతున్నటువంటి నాయకుల యొక్క చరిత్రను కూడా వాళ్ళు తెలుసుకోకుండా వాళ్ళని వెనకాల ఫోటోలకు ఫోజులు ఇచ్చేటట్టు చేసుకుని వాళ్ళ ద్వారా ఓట్లు కోల్పోతున్నారని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి కద్దరేసినంత మాత్రం నాయకుడు కాడు, తెల్ల చొక్కా ధరించేసి ఒక నాయకుడి వెంబడి తిరిగినంత మాత్రం నాయకుడు కాడు, ఒక వ్యక్తి కద్దరేసుకున్నంత మాత్రాన అతను గొప్ప నాయకుడు అని చెప్పి కూడా మనం అనుకోక్కర్లా. కాకపోతే ప్రజలు కొంత చైతన్యము లేకపోవడం, వారి అవగాహన లోపంతో కొన్ని పరిస్థితుల్లో వారు వారి యొక్క vote యొక్క విలువను తెలుసుకోలేక ఇటువంటి పరిస్థితులు మనం తెచ్చుకుంటున్నాం. సహజంగా ఒక సామాన్యుడు ఈ రోజున ఎలక్షన్లో నిలబడాలంటే అతను అనేక సవాళ్ళు ఎదుర్కొంటాడు.
ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో అతనికి మంచి రెప్యుటేషన్ వచ్చేసి, అతనికి మంచి క్రేజ్ వచ్చేసి, అతను విజయాపజయాలను ఏమాత్రం విజయాలకి దగ్గర కావడమో లేకపోతే జయాపజయాలను అతను అతను ప్రభావం చేయగల పరిస్థితులు ఉంటే అతని మీద అనేక దాడులు కూడా మనం చూస్తున్నాం. మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా vote అనేది ఎంతో పవిత్రమైంది. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క vote విలువను గుర్తించి ఆ రోజు ఓటుని వినియోగించుకోవాలి. ఓ ఏదైతే మీకు ఎలక్షన్ డే, సార్వత్రిక ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆ రోజు మనం వెళ్ళి మన అమూల్యమైన ఓటును బ్యాలెట్ బాక్స్లో వేసి మన ఈ ప్రజాస్వామ్యంలో మనకు ఉన్నటువంటి హక్కుని, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని మన నాయకుడిని మన ఓటుతో మనం ఎన్నుకునే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఆ రోజు తాత్కాలిక ప్రలోభాలకు లేకపోతే ఇంకో రకరకాల ప్రభావాలు, ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే కొంతమంది నాయకులను చూస్తాం, అది అన్ని చోట్ల అన్ని సమాజంలో అన్ని దిగువ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా కులగజ్జి ఫ్యాక్టరీలు నడిపేవాళ్ళు. అంటే ఫ్యాక్టరీలు అంటే ఏదో ఒక వస్తువుని తయారు చేయడమో, లేకపోతే ఒక కారుని తయారు చేయడమో, లేకపోతే ఏదో సంథింగ్ ఒక ఉత్పాదకత సంబంధించినటువంటి పరిస్థితులకు సంబంధించిన వస్తువులు తయారు చేయడమో ఇలాంటివి కాదు. ప్రత్యేకంగా కులాన్ని ప్రమోట్ చేయడం, కులాన్ని జనరేట్ చేయడం, కులాన్ని అంటించడం, ఆ యొక్క వ్యాధిని పది మందికి అంటించి ఆ వ్యాధి ద్వారా ఆ వ్యాధి మత్తులో పడిపోయి ఆ వ్యాధితో బాధపడే విధంగా ఆ వ్యాధి ఉన్న వాళ్ళంతా ఒక చోట కుమిగూడిపోయి వారంతా ఒక సొసైటీ కింద ఫామ్ అయిపోవాలని చెప్పేసి కూత్రా. ఈ సమాజం ఎప్పుడు కూడా మంచి చెడుతో కలిసి ఉంటుంది. మానవులు దానవులు కూడా, మానవులు దానవులు మాధవులు అందరూ కూడా ఇక్కడే ఉంటారు. దేవుడు, మానవుడు, ఎవరైతే రాక్షసుడు, వారంతా కూడా ఈ సమాజంలో మనతో కలిసి మెలిసి మనం జీవిస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే మనిషిలోనే మానవుడు, దానవుడు, మాధవుడు కూడా ఉంటాడని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. అయితే మిత్రులారా, ఇప్పుడు ఈ సమాజం అనేది మనం ఏ విధమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయిందంటే ఒక విధమైనటువంటి కుల జాడ్యంతో బాధపడుతుంది ఇది. చాలా వరకు కొన్ని పరిస్థితులు కొంతమంది వ్యక్తులను చూస్తుంటే వాళ్ళు కేవలం ఈ కులం అనేటటువంటి ఒక వెపన్, కులం అనేటటువంటి ఒక మానసిక రోగంతో బాధపడేటటువంటి వ్యక్తులు కొంతమంది ఎవరుంటారో ఆ మానసిక రోగులంతా కూడా ఎవరైతే ఈ కులం అనేటటువంటి మానసిక రోగాన్ని పొందడానికి సిద్ధంగా ఉంటారో అటువంటి వాళ్ళని దగ్గరకు చేర్చుకుని వాళ్ళకి ఆ కులగజ్జిని అంటించేసి, సో వీరంతా కూడా ఒక వ్యాధిగ్రస్తుల కింద మారిపోయి ఆ వ్యాధిని పది మందికి అంటించేసి దాన్ని ఒక సమాజం కింద తయారు చేసి సమాజంలో అప్పర్ హ్యాండ్ అయిపోయి ఇంకా మాకు ఎవరితోటి పని లేదు, మేమే మా రక్తం మాకే ఉపయోగపడద్ది, మేము యాక్సిడెంట్ అయ్యి ఎక్కడైనా రోడ్డు మీద పడిపోయినా మాకు వేరే వాడు ఎవడో రక్తం ఇవ్వక్కర్లొద్దు, మా వాడే మాకు వచ్చి ఒక రక్తం ఇస్తే మేము బతుకుతాం అంటే వీళ్ళకి అవసరం లేదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అటు రోడ్డు మీద పడిపోయి రక్తం కారుతూ బ్లీడింగ్ అవుతూ చచ్చిపోయే స్థితిలో ఉన్నా సరే వాడు కేవలం నా కులపు వాడు వచ్చి మాత్రమే నాకు రక్తం ఇవ్వాలి, నా కులపు వాడు వచ్చి మాత్రమే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేయాలి, నా ప్రాణాన్ని నా కులం వాడు మాత్రమే కాపాడాలి అనేటటువంటి మానసిక రుగ్మతలకి, భయ భయంకరమైనటువంటి వ్యాధులకి, మానసిక రోగాలకి గురైపోయే పరిస్థితులు మన పరిస్థితులు ఈ సమాజంలో మనం చాలా చోట్ల చూస్తున్నాం.
సో అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు అని నేను చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఒక నాయకుడిని మనం ఎన్నుకున్నప్పుడు మంచి నాయకుడా మనకు మంచిగా సేవ చేస్తాడా లేదా అన్నది మానేసి మనం మన కులపోడా కాదా, మనకు ఓటు వేసే ముందు డబ్బు ఇస్తాడా ఇవ్వడా, అందరికంటే ఎక్కువ ఇస్తాడా ఇవ్వడా, ఈ క్రైటీరియా అనేది ఫిఫ్టీ పర్సెంట్ ప్రజానికం మనం చూస్తున్నాం కాబట్టి అటువంటి సమాజాన్ని మనం మన కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతుంది, ఆవిష్కృతం అవుతుంది. మనం వాళ్ళని తిట్టి ఉపయోగం లేదు, వాళ్ళని తిట్టి ఉపయోగం లేదు. మనకి దేవుడు మనకి చదువు మనం చదువుకుని కూడా ఈ చదువు నేర్చుకుని కూడా మనం ఒక మూర్ఖత్వంతో అంధకారంలోకి అంధకారంలోకి ప్రయాణించడం. సో ఇక్కడ కులాన్ని నేను విమర్శించడంలా, కులాన్ని అనేది విమర్శించడంలా, ఎవరి కులాన్ని వారు గౌరవించుకోవాలి. తోటి కులాన్ని కూడా మనం మనలాంటి మనుషులు, మనలాంటి కుల సమూహమే మన అసలు కులం అనేదే కేవలం వారు చేసేటటువంటి వృత్తిని బేస్ చేసుకుని తయారైంది. వృత్తిని బేస్ చేసుకుని రూపాంతరం చెందినటువంటిది ఈ ఈ యొక్క కుల వృత్తులను బేస్ చే ఏదైతే వృత్తులు ఉంటే ఆ వృత్తులను బేస్ చేసుకుని కులాలు అనేవి ఏర్పడ్డాయని చెప్పేసి మనకు చరిత్ర చెబుతుంది. సో మరి ఇటువంటి పరిస్థితిలో మనం నేను ఎక్కువ నేను తక్కువ అంటే ఈరోజు ఏ కుల వృత్తి కలవాడు అదే కుల వృత్తి చేసుకుంటున్నాడు, ఎవడు చేసుకోవడంలా. అందులో అనేక సామాజిక సమూహాలు ఈ రోజున దేశాన్ని పరిపాలిస్తున్నాయి. సో వాళ్లే రాజులు, వాళ్లే కింగ్స్. సో మనం ఇంకా ఈ యొక్క మేము గొప్ప మీరు గొప్ప కదా, అందరూ సమానమే. నువ్వు ఒక సమూహంలో పుట్టినప్పుడు నీ సమూహాన్ని నువ్వు గౌరవించుకుంటూ తోటి సమూహానికి నువ్వు గౌరవి గౌరవాన్ని పంచిస్తూ తోటి సమూహాన్ని కూడా నువ్వు నీవు నీకు చేతనైనటువంటి మంచిని వారికి చేయగలగాల. అప్పుడే కదా అప్పుడే కదా నువ్వు ఒక మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా ఈ సమాజంలో నీకు అర్హత బతకడానికి ఉంటుందని చెప్పి మనకు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్లో నేను గమనించినంత వరకు సమాజాన్ని ముక్క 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 ముక్కల కింద చేసేసి ఆ సమూహాలకి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు ఇచ్చి వారిని ఓట్ బ్యాంక్ కింద కన్వర్ట్ చేసుకోవాలని చెప్పేసి అందరూ. సో అది వారి తప్పు కాదు. సహజంగా సమాజంలో ఎవరైతే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో పోటీ చేస్తున్నారో ఎలక్షన్లో ఒక నాయకుడిగా తాను ఎన్ను ఎన్నుకోబడాలని కోరుకుంటాడో ఆ వ్యక్తి తాను ఓటును ఓటును అభ్యర్థిస్తాడు. అభ్యర్థించినప్పుడు అతనికి మనం హార్ట్ఫుల్గా మన యొక్క ఆశీర్వచనాలు ఇవ్వాలంటే అతను ఎటువంటి వ్యక్తి, సో అతని నుంచి మనం ఈ సమాజంలో ఈ యొక్క ప్రజలకు ఏ విధమైనటువంటి మంచి కలుగుతుంది, ఇవన్నీ మనం ఆలోచించి మనం ముఖం పైనే మాట్లాడి మనం ఈ సమాజానికి వ్యతిరేకం అయిపోక్కల్లా. కాకపోతే ఏంటంటే మీరు ఎన్నుకునే వ్యక్తి ఖచ్చితంగా మీతో పాటు మీ భావితరాలకు ఏ విధంగా ఉపయోగపడతాడు, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాడు, ఏ విధమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతాడు, ఏ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతాడు, ఏ విధమైనటువంటి ఏ విధంగా ప్రజలకు సహకారంగా ఉండగలుగుతాడు, మన అభివృద్ధికి ఏ విధంగా పాటుపడతాడు, ప్రతి జీవితాన్ని ఏ విధంగా తీర్చిదిద్దడానికి అతను సహాయపడతాడు అన్న విషయాన్ని మనం గుర్తించి మనం ఓటు వేయని పక్షంలో వాళ్ళు డబ్బుతో కొనుక్కోవచ్చు ఓటర్ని అనేటటువంటి స్థితికి వారు వచ్చేస్తారు. సో ఈ స్థితి చాలా ప్రమాదకరమైంది. ఈ స్థితి చాలా భయంకరమైనటువంటి డెమోక్రసీ అనేది తయారవడానికి కారణభూతం అవుతుంది. సో ఇవన్నీ కూడా మనం గ్రహించి ఎవరిని మనం విమర్శించక్కల, అందరూ మంచివాళ్లే, కానీ పరిస్థితులను బట్టి ఆ యొక్క కారణాల రీత్యా వారిలో కొంత చెడు అనేది ప్రవేశించవచ్చు. సో ఆ చెడు అనేది ప్రవేశించినప్పుడు ఆ చెడుని మనం దూరం పెట్టాలంటే కొంత ఇలాంటి సందర్భంలో మనం దూరం పెట్టినప్పుడు మాత్రమే వారి తప్పుని వారు తెలుసుకోగలుగుతారు, వారి యొక్క తప్పుని వారు తెలుసుకోగలుగుతారు. సో మనం మన వెనకాల మన పది మంది తిరుగుతున్నప్పుడు ఆ పది మంది కూడా రిఫ్లెక్షన్ అనేది ఆ నాయకుడి మీద పడుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనం ఏదో ఈ రోజున మనం మాట్లాడుతున్నాం, మనం చేస్తున్నాం అంటే కుదరదు. సో ఓటర్గా ప్రతి ఒక్కళ్ళు చైతన్యం కావాలి. చైతన్యమై చైతన్యవంతమైనటువంటి నాయకులను మనం ఎన్నుకోవాలి. మన అమూల్యమైన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. పది మందికి సహకరించేటటువంటి వ్యక్తి, పది మందిని డెవలప్ చేసేటటువంటి వ్యక్తి, పది మందికి సహకారంగా ఉండేటటువంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూసేటటువంటి వ్యక్తి, నీవు ఆ కులం నేను ఈ కులం అని చెప్పి కులమత భేదాలు ఈ సమాజంలో రెచ్చగొట్టి ఆ యొక్క పునాదులపై నేను నాయకుడిని అవుదాం అనుకునేటటువంటి నాయకులందరినీ కూడా మనం తరిమి కొట్టాలి మిత్రులారా. సో ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఎవరిని మనం విభేదించడానికి కాదు, ఎవరిని విమర్శించడానికి కాదు, కానీ మనం ఎంతో కొంత మనకు తెలుసున్నటువంటి విషయాన్ని పది మంది దృష్టిలో మనం తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో మనం ఈ విధమైనటువంటి చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలకు భాగంగా మనం చేయడం జరుగుతుంది. ఇది ఏ ఒక్కరు దీన్ని గుర్తించినా అది మన విజయమే కావచ్చు. So this is N S S R advocate. మిత్రులారా, if you have any problem please contact nine double eight double five nine zero nine five nine.